సైబరాబాద్ పోలీసులు వినూత్న పౌర సేవలకు శ్రీకారం చుట్టారు. సీనియర్ సిటిజన్లు తమ పోలీస్ అవసరాలకు ఇక పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా వారికి ఇంటి వద్దే సేవలు అందించేందుకు సిద్ధమయ్యారు. సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోని బాలానగర్ పోలీసులు 60 ఏండ్లు దాటిన వారికి భరోసా కలిగించేందుకు ఇంటి వద్దకే ఎఫ్ఐఆర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో 60 ఏండ్లు దాటిన వారు, దివ్యాంగులు వారి ఫిర్యాదులపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్లను వారి చేతికి అందించడానికి స్వయంగా పోలీసులు వారి ఇంటికే వెళ్తున్నారు. దీంతో ఫిర్యాదులకి ఒకసారి, అలాగే ఎఫ్ఐఆర్ కోసం మరొకసారి ఇలా పలుమార్లు పోలీస్ స్టేషన్ల చుట్టూ చక్కర్లు కొట్టకుండా పోలీసులు ఇలా ఇంటి వద్దకే ఎఫ్ఐఆర్లను అందిస్తున్నారని సైబరాబాద్ పోలీసులు తెలిపారు. ఇటీవల ఇంటి పక్క వారితో జరిగిన గొడవలో ఓ యువకుడు 60 ఏండ్ల మహిళపై దాడికి పాల్పడ్డాడు. ఆమె తల పగలగొట్టాడు. దీంతో బాధితురాలు మొదట ఫిర్యాదు చేసింది. తలకు గాయం కావడంతో ఆమె ఎక్కువగా తిరగలేదు కాబట్టి ఇన్స్పెక్టర్ ఎస్ఐలు శుక్రవారం ఆమె ఇంటికి వెళ్లి ఎఫ్ఐఆర్ కాపీని ఇచ్చి దర్యాప్తుకు సంబంధించిన పురోగతిని చెప్పారు. ఇలా ఇప్పటికే 5 ఎఫ్ఐఆర్లను వారి ఇంటికే వెళ్లి అందించామని బాలానగర్ ఇన్స్పెక్టర్ టి నరసింహరాజు చెప్పారు. పోలీస్ సేవలను ఇంటి వద్దకే అందించాలనే సైబరాబాద్ పోలీసుల నిర్ణయాన్ని ప్రజలు కూడా ప్రశంసిస్తున్నారు.